దేశంలో క్రమం తప్పకుండా నియమబద్ధంగా సభ్యత్వ నమోదు చేసుకుంటున్న ఏకైక పార్టీ బీజేపీ మాత్రమేనని BJP Telangana రాష్ట్ర అధ్యక్షుడు కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి అన్నారు. తెలంగాణలో బీజేపీ సభ్యత్వ నమోదు కార్యక్రమాన్ని hyderabadలో ప్రారంభించారు. ఈ సందర్భంగా కిషన్ రెడ్డి మాట్లాడుతూ బీజేపీ సిద్ధాంతం కోసం పనిచేసే పార్టీ అని, పార్టీలో చేరుతున్న వారంతా స్వచ్ఛందంగానే చేరుతున్నట్లు తెలిపారు. బీజేపీలోని కార్యకర్తలకు అన్నిటికంటే దేశమే ముఖ్యమన్న కిషన్ రెడ్డి దేశం కోసం ఎమర్జెన్సీ సమయంలో పార్టీ నేతలు ఎన్నో త్యాగాలు చేశారని గుర్తు చేశారు. పార్టీ అధికారంలో ఉన్నా లేకున్నా సిద్ధాంతం కోసం పనిచేస్తున్నామన్నారు. భారతదేశానికి చెందిన పార్టీ ప్రపంచంలోనే అతిపెద్ద పార్టీగా అవతరించడం
సమాజ సేవలో బీజేపీలో కూడా చేరాల్సిన కోరుతూ
భారత్
బీజేపీతోనే సాధ్యమైందన్నారు.
స్వాగతిద్దాం. పోలీస్ ఆఫీసర్స్ ఉన్నారు, రిటైర్డ్
పార్టీలో చేరడంతో పాటు 100 మందిని చేర్చేలా ప్రతి ఒక్కరూ కృషి చేయాలని కిషన్ రెడ్డి పిలుపునిచ్చారు.
దాంట్లో డీటెయిల్స్ ఫిల్ చేసినాక అరవింద్ మెనన్ గారిని, చంద్రశేఖర్ జీని కూడా మిస్డ్ కాల్ ఇవ్వాల్సిందిగా కోరుతున్నాం.
అందరికీ
అఖిల భారత స్థాయి వరకు కూడా ప్రతి 3 సంవత్సరాలకు ఒకసారి పార్టీ కమిటీలు పునర్నిర్మాణం చేసుకుంటాం. అది కూడా ప్రజాస్వామ్యబద్ధంగా మనము ఆ యొక్క కమిటీలను నియమించుకుంటాం. అంతేకాకుండా భారతీయ జనతా పార్టీ ఒక సిద్ధాంతం కోసం పనిచేసేటువంటి పార్టీ. ఇక్కడ వచ్చినటువంటి వాళ్ళు కానీ, ఈ దేశంలో ఉన్నటువంటి కోట్లాది మంది కార్యకర్తలు కానీ, పార్టీ సభ్యులు కానీ సభ్యత్వంగా ఈరోజు తీసుకుంటున్నారు ఎవరైతే ఉన్నారో వాళ్ళు స్వచ్ఛందంగా ఈరోజు బీజేపీలో చేరుతున్నారు. ఇటీవల ఢిల్లీలో చర్చ జరుగుతున్నప్పుడు ఒక విషయం చెప్పడం జరిగింది. మిగతా పార్టీలు ఇన్సూరెన్స్ చేస్తున్నాయి కదా, మనం కూడా ఆ రకంగా ఇన్సూరెన్స్ స్కీమ్ పెడితే అందరూ చాలామంది చేరుతారు కదా అన్నారు. మనం ఏది కూడా ఆ రకంగా మభ్యపెట్టో ఆశ చూపో ఈరోజు బీజేపీలో చేర్చుకునేటువంటి ప్రసక్తి లేదు. బీజేపీలో చేరడం అంటే దేశం కోసం భారతీయ జనతా పార్టీని పటిష్టం చేయడమే అనే విషయం దృష్టిలో పెట్టుకోవాలి.